కర్నూలు జిల్లా మండల కేంద్రమైన వెల్దుర్తిలోని ఎంపీడీఓ కార్యాలయం ఆవరణలో మరియు పుల్లగిమ్మి గ్రామాలలో బుధవారం నాటుసారా నిర్మూలనలో భాగంగా ప్రభుత్వం ఏర్పాటు చేసిన నవోదయం 2.0 అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. నాటుసార నిర్మూలన కోసం ప్రభుత్వం నవోదయ అనే కార్యక్రమాన్ని రూపొందించిందని, ఇందులో భాగంగా నాటుసారా తయారీ అమ్మటం వల్ల జరిగే నష్టాలను సంబంధిత అధికారులు వివరించారు. అంతేకాకుండా సారా అమ్మటం మానుకునే వాళ్ళకి జీవన భృతి కల్పిస్తామని అధికారులు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి AC Hanumantharao, STF AC Sudhakar Reddy, ES Sudheer Babu, prohibition మరియు ఎక్సైజ్ శాఖ circle inspector Manjula, tahsildar Chandrasekhar Varma, MPDO Suhasinamma, ASI Balakrishna, RI Manjula, ZPTC Sunkanna మరియు ఎక్సైజ్ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నాటు సారాయి తయారీ, అమ్మకము, వాడకము పూర్తిగా లేకుండా చేస్తామని, నాటు సారాయి వల్ల కలిగే అధికారులకు తెలియచేస్తామని, తద్వారా మా గ్రామంలో శాంతి, అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తామని మీ అందరి ముందు మేమంతా ప్రమాణం చేస్తున్నాము. Thank you very much.
ఈరోజు వెల్దుర్తి మండలం వెల్దుర్తి గ్రామంలో నాటుసారా నవోదయం 2.0 గురించి అవగాహన కల్పించడానికి వచ్చిన పెద్దలు assistant commissioner sir Hanumantharao sir గారికి, తర్వాత స్టేట్ ఎస్టీఎఫ్ ఏసీ సార్ గారికి, ఎంపీడీఓ సార్ మేడం గారికి, ఎంఆర్ఓ సార్ గారికి, తర్వాత జెడ్పీటీసీ గారికి, ఏఎస్ఐ గారికి, తర్వాత ఇక్కడికి వచ్చిన విఆర్ఓలు, విఏఓలు, సో మిగతా అందరికీ నా ధన్యవాదాలు. ఎంతసేపు ఓపికగా ఉన్నారు, thank you. ఇంతసేపు మనం ఏమైతే విన్నామో అది మన పక్క వాళ్ళతో ఎవరైనా సారా చేస్తుంటారు కదా, మన పక్కింటి వాళ్ళు, పొరుగింటి వాళ్ళు, తెలిసిన వాళ్ళు చేస్తుంటారు కదా, వాళ్ళకి మీరు ఏదైతే విన్నారో అది కొంచెం అవగాహన కల్పించి మీరు కూడా ఈ నవోదయం కార్యక్రమంలో మీరు కూడా భాగం అవుతారని ఆశిస్తున్నాను. Thank you, thank you so much.
విలేకరులు, గ్రామ ప్రజలు, విలేజ్ రెవెన్యూ ఆఫీసర్లు అందరికీ వందనాలు. ముఖ్యంగా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ నాటుసారాన్ని పూర్తిగా బంద్ చేయాలనే ఉద్దేశంతో, ఇది ముఖ్యంగా పేద ప్రజలు వాడకం, ఆరోగ్యం పాడు చేసుకుంటూ ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వాళ్ళని ఈ పేదరికంలోంచి బయట రావడానికి ఎటువంటి పరిస్థితుల్లో సహించేది లేకుండా పకడ్బందీగా పేదవాళ్ళు చేస్తున్నారు కాబట్టి ముందు గ్రామాలకు వెళ్ళి వివరించి వాళ్ళ సమస్యలు కనుక్కొని ఎందుకు ఇంకా ఆ వృత్తిలో ఉన్నారు. ముఖ్యంగా మీరు గమనిస్తే మన వెల్దుర్తి మండలంలో సుమారు 7 గ్రామాలు, వెల్దుర్తిలో ఒక 15 మంది దాకా అమ్మకాలు మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. అదేవిధంగా ఎల్బండ్ల తాండాలు, పుల్లగొమ్మి, రొల్ల రోళ్లపేట, అదేవిధంగా మన గోవర్ధనగిరి, ఈ గ్రామాల్లో మనకి తయారీ అమ్మకాలదారుల సస్పెన్షన్ లిస్ట్ ఉంది. మిగతా గ్రామాల్లో పెద్ద లేదు, ఒకటేరా ఉండొచ్చు సీక్రెట్ గా ఉన్నారు. ఇందులో మొత్తం కలిపి కూడా అమ్మేది 100 మంది లోపే ఉన్నారు. ఇంతమంది సక్రమంగా గౌరవంగా జీవనం సాగిస్తున్నప్పుడు ఈ 100 మందిని మనం బాగు చేయలేమా? వీళ్ళందరూ మనవాళ్లే, స్నేహితులు, చుట్టాలు, బంధువులు. మీరు వాళ్ళు దారి తప్పి కొంతమంది, అత్యాశతో కొంతమంది, దళారుల చేతిలో మోసపోయి ఇవన్నీ చేస్తా ఉన్నారు. ఇంకా వాళ్ళు చేస్తా ఉన్నారు అంటే ఈ తాగే కస్టమర్లు ఉంటేనే కాబట్టి చేస్తున్నారు. తయారీ ఆపితే కొంతమంది ఆగిపోతుంది. రావాలి అంటే ఖచ్చితంగా ఈ నాటుసారా వ్యసనానికి బానిసలైన వాళ్ళని బాగు చేయాల్సిందే. లేకపోతే ఆ కుటుంబాలు ఇంకొక జనరేషన్ కూడా అట్లే దెబ్బతింటా ఉంటాయి. చిన్న వయసులోనే చనిపోవడం, ఆడపిల్లకాయలకి ఇబ్బంది అవుతుంది, పిల్లల పెంపకానికి ఇబ్బంది అవుతుంది, ఆర్థికంగా ఇబ్బంది అవుతుంది, కుటుంబం గడవటం, చదువులకి మీరందరూ తెలిసిందే. కాబట్టి మీరందరూ కొంచెం సహకరించి ఇటువంటి దారి తప్పిన వాళ్ళని మనోళ్లే కాబట్టి వాళ్ళందరికీ నచ్చజెప్పి వాళ్ళందరినీ సక్రమ మార్గంలో తీసుకొచ్చి బాగు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఈ సందర్భంగా. ఎందుకంటే ఎక్కడో ఉండి చెప్పేదానికంటే మీ గ్రామానికి వచ్చి ఆ 10 మంది 20 మందిని సభలో చెప్తే అవమానంగా ఉండొచ్చు, బట్ వాళ్ళందరికీ తెలుసు. మనందరూ ఖచ్చితంగా పిలిపిస్తే రాలేదు వాళ్ళు ఇక్కడ దాకా, కానీ వాళ్ళకి అర్థమవుతుంది సబ్జెక్టు. మనం చెప్పి వాళ్ళందరినీ కూడా మానిపించే కార్యక్రమం చేయాలని కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా వాళ్ళకి ఏవైతే ఏమన్నా ఏ జీవనాధారం లేకుండా గౌరవంగా అనాదిగా వస్తున్నాం, దీన్ని బయటపడాలి, మాకు ఏదైనా చేయూతమని ఏదైనా కావాల్సిన ప్రోగ్రాం ఉంటే ఇప్పుడే తహసీల్దార్ గారు, ఎండిఓ గారు చెప్పున్నారు. మనకి రకరకాల పథకాలు ఉన్నాయి, సబ్సిడీ పథకాలు ఉన్నాయి, లోన్లు సబ్సిడీ మీద ఇచ్చే ఉన్నాయి, కొన్ని ఫ్రీ స్టేక్ ఉన్నాయి. అదేవిధంగా మొత్తం కలిపిన మండలం మొత్తం మీద మనకి 100 మంది లోపే ఉన్నారు కాబట్టి బాగు చేసుకోవడం పెద్ద కష్టం కాదు. కొద్దిగా మనసు పెట్టి మీరందరూ సహకారం కూడా ఇస్తే, చేయూతను అందిస్తే వారికి ఏదో విధంగా కుటుంబాన్ని ఆ పేదరికంలో నుంచి, ఆ తాగుడు బానిసలో నుంచి బయటేసేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ తాగుడు వ్యసనాలు పడ్డ వాళ్ళకి కూడా మన గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఉంది. దాన్ని ట్రీట్మెంట్ చేపించి ఆ వ్యసనాన్ని నుంచి విముక్తి చేసేదానికి కూడా మన దగ్గర సౌకర్యాలు ఉన్నాయి, అది కూడా ఉపయోగించుకోవాలి. అదేవిధంగా వాళ్ళు జీవనాధారానికి ఏదన్నా పథకాన్ని, బర్రెల పంపకైతే, గొర్రెల పంపకైతే, లేదా తోపుడు బండ్లు, ఇటువంటి ఏదైనా సబ్సిడీ మీద పథకాలు కానీ, లేదు చిన్న చిన్న పిల్లకాయలకి ఏదైనా హాస్టల్ ఫెసిలిటీ కావాలంటే ఉన్నతాధికారులతో మాట్లాడి మీకు ఏదన్నా అవకాశం ఉన్న వారికి వాళ్ళకి సీట్లలో కానీ ప్రాధాన్యత కానీ వాళ్ళకి ఏ సహాయం కావాలి, ప్రైవేట్ ఉద్యోగాల్లో ఏదన్నా సహాయం ఉంటే వాటిలో కూడా చేస్తామని హామీ ఇచ్చున్నారు కలెక్టర్ గారు. కాబట్టి ఈ వృత్తిలో నుంచి బయటకు వచ్చి గౌరవంగా జీవించాలనేది మనందరి కోరిక. మీరందరూ సహకరిస్తారని ఆశిస్తా ఉన్నాను. ఆ కొంచెం మందిని కూడా మనం చేయలేకపోతే ఇంతమంది ఉండి కాలం ముందుకు వస్తూ ఉంది. గౌరవంగా అందరూ జీవన ప్రమాణాలు పెరిగాయి, మీ అందరికీ తెలుసు. పనిదినాలు బాగున్నాయి. అట్లానే పని కూడా చేసేవాళ్ళు కొంతమంది తగ్గిపోతా ఉన్నారు. పని ఏమో ఉంది, కానీ కొంతమంది ఏంటంటే ఇంకా ఆ పాత వృత్తిలో అలవాటు పడి అట్లానే వాళ్ళకి చెప్పేవాళ్ళు లేకపోవచ్చు, లేకపోతే చదువు లేకపోవడం వల్ల కావచ్చు, లేకపోతే బద్ధకం వల్ల కావచ్చు, లేదా అత్యాశ వల్ల ఎక్కువ డబ్బులు వస్తాయని చేస్తున్నారు. వాళ్ళు బాగుపడేదానికి కూడా ఏముండదు, పక్కన వాళ్ళు నాశనం అయిపోతారు. ఈ సారాయి వల్ల వాళ్ళ ఆరోగ్యం పాడైతే పక్కన కుటుంబాలు నాశనం అవుతాయి. ఇది ఒకటి గ్రహించాలి. ఈ అమ్మేవాళ్ళు కూడా, తాగేవాళ్ళు కూడా దయచేసి వీటికి వ్యసనానికి దూరంగా ఉండమని ఈ సందర్భంగా డిపార్ట్మెంట్ తరఫున కూడా మనవి. మీకే ఫెసిలిటీ కావాలన్నా, సౌకర్యాలు కావాలన్నా మీ లిస్టు మా సిబ్బంది మీ ఈ 100 మంది 70 మందికి ఇంటికి వస్తారు. వాళ్ళకి ఏమి చేయగలరు మీకు తెలుసు. రేపు ఉగాది నుంచి ప్రభుత్వం కూడా ప్రతిష్టాత్మకంగా P4 survey, skill survey ప్రారంభిస్తూ ఉంది. ఆ సర్వేలో కూడా ఏమేమి పని మనం చేయగలరు వాళ్ళ వివరాలు తీసుకొని వాళ్ళందరూ కూడా కల్పించేదానికి ప్రభుత్వం ముందుకు వస్తూ ఉంది. కాబట్టి మనం ఈలోపే ఈ నాటుసారా సంబంధించిన ఈ 70-80 మందిని మనం జనజీవన స్రవంతిలోకి గౌరవంగా బతికేదానికి, ఆరోగ్యంగా ఉండేదానికి, ఆర్థికంగా బాగుండేదానికి ప్రయత్నం చేయాలని, దానికి మనంతు సహకారం అందరూ ఇవ్వాలని కోరుకుంటూ ఈ సందర్భంగా ముగిస్తా ఉన్నాను. Thank you.
వివరించడం జరిగింది. Thank you sir. ఇందాక తహసీల్దార్ గారు మాట్లాడినప్పుడు ఒక విషయం నేను సమాప్తి చేయడం మర్చిపోయాను. వారు గ్రామ స్థాయిలో ఉన్నటువంటి గ్రామ సేవకులు ఉంటారు, వాళ్ళకి గ్రామ స్థాయిలో జరుగుతున్నటువంటి వ్యవహారాల గురించి పూర్తి అవగాహన ఉంటుంది. ముఖ్యంగా నాటుసారా చేసేవాళ్ళు కానీ ఎక్కడ చేస్తున్నారు అనే విషయాన్ని, అలాంటి సమాచారాన్ని మనతో పంచుకోవాలని చెప్పేసి ఈ కార్యక్రమంలో భాగంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు రేపు పొద్దున వాళ్ళు ఆ వృత్తిని వదిలేస్తే మనము వారికి జీవనోపాధి కలిగించడానికి అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా ఎంపీడీఓ గారు కూడా వారి యొక్క సహకారాన్ని అందిస్తారని ఆశిస్తూ, ఇప్పుడు మన గ్రామం మన యొక్క మండల పరిధిలో దాదాపు 7 గ్రామాల్లో ఈ రకమైనటువంటి నాటు సారాయి భారీ ఎత్తున తయారవుతుంది. అందులో ఎల్బండ, ఎల్బండ తాండా, దీంట్లో మళ్ళీ పుల్ల గుమ్మి, ఈ 3 గ్రామాల్లో నాటుసారాయి తయారవుతుంది. అదేవిధంగా రామల్లకోట, కలుగొట్ల, గోవర్ధనగిరి, గువ్వలకుంట్ల ఈ గ్రామాల్లో తయారు కాకపోయినా ఎక్కువ అమ్మకాలు ఉన్నాయి. కాబట్టి ఈ అన్ని గ్రామాల్లో కూడా మనకు పూర్తిగా మనం చెప్పినట్టుగా నాటు సారాయి తయారు చేసేవాళ్ళు మానుకుంటే ఈ 7 గ్రామాల్లో ఏముండదు. ముందు మనం దృష్టి అంతా ఈ తయారు చేసినటువంటి గ్రామాల మీద పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ మిగతా 4 గ్రామాల మీద కూడా అదే దృష్టిని సారిస్తాము దశల వారీగా. ఇక మనము ఈ యొక్క సంకల్పం అంటే ఏదైతే నవోదయం యొక్క కార్యక్రమం సంబంధించినటువంటి సంకల్పము మనమంతా తీసుకోవాలనే ఉద్దేశంతో ఒక ప్రతిజ్ఞను మనం తీసుకోవడం జరుగుతుంది. దయచేసి మీరంతా మీరు కూర్చున్న స్థానం నుంచి